తప్పులు అనేవి మనం మన జీవితంలో తరచుగా చేస్తూనే ఉంటాము. అవి మన జీవితంలో ఒక భాగం. కానీ ఆ తప్పులను మనం వెంటనే సరిదిద్దుకుంటాం. కానీ ఈ ప్రపంచంలో కొన్ని తప్పులు చూడ్డానికి చాలా చిన్నవిగా ఉన్నప్పటికీ కూడా ఆ చిన్న చిన్న తప్పులు పూర్తి ఒక జీవితాన్ని లేదా పూర్తి దేశాన్ని నాశనం చేసేసాయి. అలాంటి తప్పులను సరిదిద్దుకోవడం కూడా వీలు కాదు. ఈ రోజు మనం చరిత్రలోనే అత్యంత ఖరీదైన తప్పుల గురించి తెలుసుకుందాం. Hi friends and welcome to Telugu Knowledge Wisdom. Friends, కొన్ని తప్పుల వల్ల రూపాయల్లో నష్టం కలుగుతుంది, మరి కొన్ని తప్పుల వల్ల లక్షల్లో మరియు కోట్లల్లో నష్టం కలుగుతుంది. అలాంటి తప్పులు పూర్తి ప్రపంచంలో సహజంగా జరుగుతూనే ఉంటాయి. కానీ కొన్ని చిన్న చిన్న తప్పుల వల్ల లక్షల కోట్ల రూపాయలు నష్టం కలుగుతుంది. ఈ రోజు మనం అలాంటి చిన్న చిన్న తప్పుల గురించి తెలుసుకుందాం. నెంబర్ 6. ఫ్రెండ్స్, మీరు మీ చిన్నప్పటి కాలంలో DVD, VCD, CDs లను చూసి ఉంటారు. ఆ కాలంలో అమెరికాకు చెందిన ఒక బ్లాక్ బస్టర్ కంపెనీ DVD మరియు VCDలు అమ్మే ఒక పెద్ద కంపెనీలా ఉండేది. నేటి నుండి సుమారుగా 23 సంవత్సరాల క్రితం ఒకటి కాదు, రెండు కాదు, 3 సార్లు నెట్ఫ్లిక్స్ తన కంపెనీని బ్లాక్ బస్టర్ కంపెనీకి అమ్మాలనుకుంది. కానీ ఆ 3 సార్లు బ్లాక్ బస్టర్ కంపెనీ నెట్ఫ్లిక్స్ ను కొనేందుకు తిరస్కరించింది. ఆ కాలంలో నెట్ఫ్లిక్స్ కూడా DVD, VCD, సీడీలు రెంట్ పై ఇచ్చే బిజినెస్ లో ఉండేది. ఆ కాలంలో నెట్ఫ్లిక్స్ కేవలం 37 కోట్ల రూపాయలకు అమ్ముడు పోవడానికి సిద్ధంగా ఉండేది. నెట్ఫ్లిక్స్ ను కొనకపోవడం వల్ల జరిగే ఈ తప్పు బ్లాక్ బస్టర్ కు చాలా నష్టాన్ని కలిగించింది. ఎందుకంటే నేడు నెట్ఫ్లిక్స్ విలువ మొత్తం 20 బిలియన్ల డాలర్లకు చేరింది. అది సుమారుగా మన ఇండియన్ రూపీస్ లో 2 లక్షల కోట్లకు పైగానే చేరుతుంది. అంటే బ్లాక్ బస్టర్ కంపెనీ కేవలం 37 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేసి 20 సంవత్సరాల తర్వాత 2 లక్షల కోట్ల ఆదాయం సంపాదించే ఒక గొప్ప అవకాశాన్ని కోల్పోయింది. ఈ తప్పు వల్ల నేడు బ్లాక్ బస్టర్ మార్కెట్ నుంచి పూర్తిగా మాయమైపోయింది. నెంబర్ 5. 2009 సంవత్సరంలో ప్రజలు బిట్ కాయిన్ ను నమ్మనప్పుడు యూకేకు చెందిన IT ఉద్యోగి జేమ్స్ హోయల్స్ తన ల్యాప్టాప్ లో 7,500 బిట్ కాయిన్లను మైన్ చేసి ఉంచారు. ఆ కాలంలో ఒక బిట్ కాయిన్ ధర ఒక సెంటుకు కూడా చేరలేదు. దీనివల్ల ఆయన ఆ బిట్ కాయిన్స్ లను తన ల్యాప్టాప్ లోనే ఉంచుకున్నారు. ఆయన తన ల్యాప్టాప్ ను అమ్మాలనుకునేటప్పుడు ఆ ల్యాప్టాప్ యొక్క హార్డ్ డిస్క్ ను తీసి తన వద్దే ఉంచుకున్నారు. ఎందుకంటే ఏదో ఒక రోజు ఆ బిట్ కాయిన్ ధర పెరిగితే తను ఆ బిట్ కాయిన్స్ లను అమ్మాలనుకున్నారు. 3 సంవత్సరాల తర్వాత అతను తన ఇంటిని శుభ్రపరుస్తున్నప్పుడు అనుకోకుండా అతను ఆ హార్డ్ డ్రైవ్ ను చెత్త కుప్పలో పడేశారు. కానీ ఆయన దీనిని పట్టించుకోలేదు. 2017వ సంవత్సరంలో ఒక బిట్ కాయిన్ ధర 17,000 డాలర్లకు చేరినప్పుడు తను చేసిన ఈ తప్పును గ్రహించారు. నేడు అనగా మీరు ఈ వీడియో చూస్తున్న సమయంలో ఒక బిట్ కాయిన్ ధర 1,07,500 డాలర్లకు చేరి ఉంది. అంటే మన ఇండియన్ రూపీస్ లో ఒక బిట్ కాయిన్ ధర సుమారుగా 91,84,000 కంటే ఎక్కువ. నెంబర్ 4. మామూలుగా మనం చూసే సినిమాలో చాలా వస్తువులను విరగ్గొట్టడం జరుగుతుంది. దీనివల్ల ప్రొడక్షన్ హౌస్ కు చాలా నష్టం జరుగుతుంది. ఆ నష్టాన్ని తగ్గించేందుకు అందులో నుంచి చాలా వస్తువులను నకిలీగా తయారు చేసి వాటిని విరగొట్టడం జరుగుతుంది. కానీ ఒక హాలీవుడ్ మూవీ హేట్ఫుల్ ఎయిట్ లో ఒక చిన్న తప్పు వల్ల కోట్ల నష్టం జరిగింది. ఈ ఫిలిం లో ఒక సీన్ లో స్కాట్ రసల్ ఒక గిటార్ ను తీసి ఒక స్తంభానికి కొట్టాల్సి ఉండేది. ఆయన తన సీన్ ను కరెక్ట్ గానే చేశారు. కానీ ఆ గిటారు 145 సంవత్సరాల పురాతనమైనదని ఆయనకు తెలియదు. ఆ గిటార్ ను కేవలం సినిమాలో చూపించేందుకే మ్యూజియం నుంచి రెంట్ పై తీసుకున్నారు. ఆ ఒరిజినల్ గిటార్ ను డూప్లికేట్ గిటార్ తో మార్చడం సినిమా వాళ్ళు మర్చిపోయారు. దీనివల్ల విరగాల్సిన డూప్లికేట్ గిటారు చోట అసలైన గిటారు విరిగిపోయింది. ఈ గిటారు ధర గురించి మాట్లాడుకుంటే ఆ గిటారు అమూల్యమైనది, అంటే ప్రైస్ లెస్. నెంబర్ 3, సాధారణంగా మనం టైపింగ్ చేస్తున్నప్పుడు టైపింగ్ లో మిస్టేక్లు జరుగుతూనే ఉంటాయి. కానీ ఆ మిస్టేక్ ను మనం సరిదిద్దుకుంటూ ఉంటాం. ఇలాంటిదే ఒక సాధారణమైన టైపింగ్ మిస్టేక్ 2005 సంవత్సరంలో టోక్యో స్టాక్ ఎక్స్చేంజ్ మార్కెట్ లో జరిగింది. ఈ కంపెనీ జపాన్ లోనే అతిపెద్ద స్టాక్ ఎక్స్చేంజ్ కంపెనీ. ఆ కంపెనీలో ఒక బ్రోకర్ తన క్లయింట్ యొక్క 6,10,000 షేర్స్ కేవలం 1 యెన్ లెక్కన అమ్మేశాడు. దురదృష్టవశాత్తు స్టాక్ కంపెనీ కూడా అతని ఈ ఆర్డర్ ను యాక్సెప్ట్ చేసేసింది. 5 సెకండ్ల తర్వాత ఆ బ్రోకర్ తన తలను బాదుకున్నాడు. ఎందుకంటే అతనుకు 6,10,000 షేర్స్ 1 యెన్ బదులుగా కాదు, ఒక షేర్ ను 6,10,000 యెన్ కు అమ్మాల్సి ఉండేది. ఈ చిన్న తప్పు వల్ల ఆ కంపెనీకు 250 మిలియన్ల డాలర్ల నష్టం జరిగింది. అంటే సుమారుగా 21,000 కోట్ల కంటే ఎక్కువ. నెంబర్ 2, 2013 సంవత్సరంలో లండన్ లో ఒక బిల్డింగ్ ని నిర్మించారు. ఆ బిల్డింగ్ పేరు వాకీ టాకీ బిల్డింగ్. ఎందుకంటే ఆ బిల్డింగ్ చూడ్డానికి వాకీ టాకీలా ఉంది కాబట్టి. ఈ బిల్డింగ్ ను నిర్మించడానికి 270 మిలియన్ల డాలర్లు ఖర్చయ్యాయి. అంటే సుమారుగా 23,000 కోట్లు. కానీ ఈ బిల్డింగ్ యొక్క డిజైన్ లో ఒక చిన్న తప్పు జరిగింది. ఇంజనీర్స్ లకు ఆ తప్పు బిల్డింగ్ మొత్తం పూర్తయిన తర్వాత తెలిసింది. ఈ బిల్డింగ్ ముందు ఉన్న కార్ల యొక్క ప్లాస్టిక్ ఈ బిల్డింగ్ నుంచి వచ్చే వేడి వల్ల కరిగిపోయేది. మరియు అక్కడున్న షాపులలో కార్పెట్లకు కూడా ఒక్కొక్కసారి నిప్పు అంటుకునేది. ఈ బిల్డింగ్ వల్ల అక్కడ నిలబడడం కూడా కష్టమైపోయింది. ఎందుకంటే ఈ బిల్డింగ్ యొక్క డిజైన్ లో ఈ బిల్డింగ్ ను కర్వ్ షేప్ గా నిర్మించారు. మరియు బిల్డింగ్ మీద అమర్చిన గ్లాసుల వల్ల సూర్యుడి నుంచి వచ్చిన వేడిని ఈ బిల్డింగ్ 3 రెట్లు ఎక్కువగా రిఫ్లెక్ట్ చేసేది. ఎలాగైతే మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్ వల్ల నిప్పు అంటుకుంటుందో అలాంటి పరిస్థితే ఈ బిల్డింగ్ వల్ల జరుగుతుండేది. ఈ బిల్డింగ్ నుంచి వచ్చిన వేడి ఎంత తీవ్రంగా ఉంటుందంటే ఆ వేడిలో ఒక ఆమ్లెట్ ను కూడా వండుకోవచ్చు. దీనివల్ల బిల్డింగ్ యొక్క యాజమాన్యం వీటికన్నిటికీ కంపెన్సేషన్ ఇవ్వాల్సి వచ్చింది. మరియు బిల్డింగ్ యొక్క ఒక వైపును కూడా సన్ షేడ్ తో కవర్ చేయడం జరిగింది. Number 1, French railway company SNCF 2014లో హై స్పీడ్ రైళ్లను తయారు చేయడానికి ఆర్డర్ ఇచ్చింది. ఈ ప్రాజెక్ట్ కోసం వారు 15 బిలియన్ల డాలర్లు ఖర్చు పెట్టారు. ఇది సుమారుగా 1,28,000 కోట్ల కంటే ఎక్కువ. కానీ ఫ్రెంచ్ కంపెనీ ఆర్డర్ చేసేటప్పుడు ఒక చిన్న మెజర్మెంట్ తప్పు చేసింది. వారికి ఆ తప్పు పూర్తి రైళ్లు తయారైన తర్వాత తెలిసింది. ఎందుకంటే ఆ రైళ్లు ప్లాట్ఫామ్ మీద ఫిట్ అవ్వటం లేదు. మొదట వాళ్ళు ప్లాట్ఫామ్ చిన్నదిగా ఉందని భావించారు. తర్వాత తెలిసిందేంటంటే ఆ రైళ్ల సైజే ఆ ప్లాట్ఫామ్ సైజు కంటే పెద్దవిగా ఉందని తెలుసుకున్నారు. కానీ ఇప్పుడు చాలా ఆలస్యం అయిపోయింది. ఎందుకంటే తయారు కావాల్సిన రైళ్లన్నీ అదే లెక్కన తయారు అయిపోయాయి కాబట్టి. ఈ రైళ్లు పూర్తి ఫ్రాన్స్ లో 1300 రైల్వే ప్లాట్ఫామ్లలో సరిపోవు. ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత తెలిసిందేంటంటే సైజును కొలుస్తున్నప్పుడు ఒక చిన్న పొరపాటు వల్ల ఫ్రెంచ్ రైల్వేకి ఇంత పెద్ద నష్టాన్ని చేకూర్చింది. ఇప్పుడు చేయడానికి ఏమీ లేదు. అందువల్లే ఫ్రెంచ్ గవర్నమెంట్ పూర్తి 1300 రైల్వే ప్లాట్ఫామ్లను ధ్వంసం చేసి మళ్లీ నిర్మించారు. దీనికి అదనంగా వారికి 600 కోట్లు ఖర్చయ్యాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీద మీ అభిప్రాయాలని నాకు కామెంట్స్ ద్వారా తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు Telugu Knowledge Wisdom ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video. Take care. Bye.